ఓకే హలో గైస్, అందరికీ welcome back to my YouTube channel. ఇప్పుడైతే లాస్ట్ టైం అయితే మనం చేసాం కదా బుడదలో వెళ్ళి వీడియో, దానికి ఏమైందో తెలీదు, బైక్ అయితే స్టార్ట్ అయితే అవ్వట్లేదు. చికెన్ తీసుకొని వెళ్ళి మెకానిక్ షాప్లో అయితే ఇచ్చే ఓపెన్ చేస్తా అన్నారు. ఇంకా అందుకని నేను కూడా వెళ్దాము, ఏమైంది అసలుకి తెలుసుకుందాం అని చెప్పి అయితే వెళ్తున్నాను. అసలుకి దాని దగ్గరికి వెళ్ళి అయితే చూద్దాము అసలు దాని ప్రాబ్లం ఏంది అని. దెబ్బ మీద దెబ్బ దెబ్బ మీద దెబ్బ తగలుతానే ఉందా లేదా. ఈ పాటికి నేను ఆ బైక్ కనుక రిపేర్ కనుక రాకుండా ఉంటే ఈ పాటికి నేను హైదరాబాద్కి అయితే వెళ్ళిపోయేవాడిని. బట్ ఏందో అది కరెక్ట్ టైంకే నాకు అన్నీ ఇలా హ్యాండ్ ఇస్తాయి ప్రతిసారి. అదేందో నా టైం బాగా ఉండదో ఏమో కానీ, ఏదన్నా గోరంత మంచి జరిగితే కొండంత చెడు జరగద్ది నాకు. అయినా నేను ఎప్పుడు మీకు ఏం చెప్పుకోను, నా బాధలేవో నావి, మీకు కంటెంట్ కావాలి, మీకు వీడియోస్ చేయాలి అంతే. ఇంకా మిగిలినవన్నీ నా పర్సనల్ అనమాట. అందుకని నేను పెద్దగా అయితే అవన్నీ డిస్కస్ అయితే చేయను. బట్ ఇప్పుడైతే చూద్దాము. ఇంకా ఇది ఏమన్నా మేజరు బైక్ మేజర్ అవుద్ది అంటే ఇంకా నేను తట్టాపుట్టా సర్దుకొని ఇంకా అన్నీ అమ్మేసి బాయ్ బాయ్ యూట్యూబ్కి. అయితే అన్నీ ఆపేస్తాం. ఇంకా నాకైతే ఓపిక లేదు. ఇంకా అన్నీ అమ్మాయిల వీడియోలు అయ్యే కదా కావాల్సింది, అవి ఉంటేనే ఇంకెందుకు మాలాంటి నార్మల్ క్రియేటర్స్ ఎందుకులే, మోటో బ్లాగర్స్ మాలాంటి మోటో బ్లాగర్లతో ఏం పని మీకు. నేను ఇంత లాంగ్ కష్టపడి అయితే వీడియోస్ అయితే తీస్తున్నా, బట్ ఏంటో నా ప్రాబ్లమ్స్ ఎప్పుడు మీకు చెప్పుకోవట్లేదు.
హే గాయస్, మన బైక్ కమాన్, ఇంజన్ అంతా తీసేశారు. ఏమైంది బాయ్? చిన్న రిపేరా పెద్ద రిపేరా?
పెద్ద రిపేరే బాయ్.
పెద్దదేనా? ఇంజిన్ అంతా ఓపెన్ చేసేస్తున్నారు.
పెద్ద రిపేరే.
అబ్బా, దెబ్బ మీద దెబ్బ. ఎందుకో ప్రతిసారి నాకే ఇలా జరుగుతుంటుంది. ఇంజన్ పార్ట్స్ ఒక్క వీడియో మరి ఇంతలా ఉన్నా. రేడియేటర్ డోమ్స్ అయితే ఓన్లీ డోమ్స్ అయితే ఫిట్ అయితే చేస్తున్నారు మన వాళ్ళు. గాయస్ మరీ కళ్ళ కూడా అనుకోలేదు ఇట్ అవుద్దని, మరీ ఘోరంగా అయితే తయారైపోయింది పార్ట్స్. ఎందుకో ప్రతిసారి నాకే ఇలా అవుతుంటుంది. మీరే చెప్పండి గాయస్, తెలుగు కమ్యూనిటీలో నాలాగా ఇంత అగ్రెసివ్గా ఎవడన్నా వీడియోలు తీస్తాడా? ఇప్పుడల్లా దీన్ని చేపిలేను. మన మిడిల్ క్లాస్ ఫ్యామిలీలు ఇంకంతే, ఏదన్నా అయితే తొందర తొందరగా దాని నుంచి అడ్జస్ట్ అవ్వలేం. ఇది రిపేర్ చేపించడానికి ఒక రొంత టైమే పడుతుంది.
దీన్ని మెయింటైన్ చేసేదే అష్ట కష్టాలు పడి మెయింటైన్ చేస్తుంటే
మళ్ళీ మధ్యలో ఈ బోనస్లు ఒకటి నాకు.
పట్టుకో, వచ్చేది కూడా బిట్టు పట్టుకోవాలా.
రోడ్ కు బరే బోలో సరగా బోలో.
లేదా
ఓకే గాయస్, మీరే చూసారు కదా, జస్ట్ ఒక చిన్న వీడియో కోసము అట్లా వెళ్ళాము, ఇరుక్కోపోయింది. దాన్ని అట్టా ఒకటి చేసి అష్ట కష్టాలు పడి మామూలుగా అసలుకి ఎవరు తీలేరు. టూ అవర్స్ కష్టపడి దాన్ని అయితే బయటకు అయితే తీసుకొని వచ్చాము. తోస్తానే ఉన్నాం, లాస్ట్లో బురద ఎక్కువ ఉందని చెప్పి ఒక రొంత అట్లా స్టార్ట్ చేసి బయటికి తీసుకొని వచ్చేసి ఇంకా స్టార్ట్ కాల. బయటికి తీసుకొని రాగానే మెకానిక్ షాప్ దగ్గరికి వెళ్ళాం. ఇంజన్ సీజ్ అనేసారు. ఒక్క క్షణం సీజ్ అనగానే నాకు ఏం పని చేయలే, మైండ్ మొత్తం బ్లాక్ అయిపోయింది. అంటే ఎలాంటి సిచ్యువేషన్ అంటే మీకు అర్థమయ్యేటట్టు చెప్పాలంటే, మీకు చాలా అంటే చాలా ఇష్టమైన వాళ్ళు మీతోటి ఉండరు అని మీకు తెలుస్తుంది. ఎలా ఉంటుంది మీ సిచ్యువేషన్? దానిక దాంతో పోల్చుకుంటే డబల్ ట్రిపుల్ ఉంది. ఎందుకంటే నా బైక్ నేను చాలా అంటే చాలా లవ్ చేస్తాను. అట్లాంటిది నా బైక్కి ఇలా అయింది అని తెలిసి నాకు ఏం అర్థం కాల. అట్లాగే మీరు నన్ను చాలామంది అడిగారు అనమాట. ఏమని అడిగారంటే, బ్రో నువ్వు ట్రిప్స్కి వెళ్ళవా, ఎప్పుడు ఇక్కడిక్కడే తిరుగుతావా అని. నా ప్రాబ్లం ఏందో తెలుసా, నేను ట్రిప్స్కి వెళ్ళాలని చెప్పి ఒక రొంత అమౌంట్ సేవ్ చేసి సైడ్ పెట్టుకొని ఉంటా. అప్పుడే బైక్ రిపేర్ వస్తుంది ఏదో ఒకటి, అప్పుడే కరెక్ట్గా బైక్ ఏదో ఒక రిపేర్ వస్తుంది, ఇంకా దానికి పెట్టాల్సి వస్తుంది. ఇట్లా ఫస్ట్ టైం కాదు, ఇది ఫిఫ్త్ టైమో సిక్స్త్ టైమో నాకు తెలిసి. ట్రిప్కి వెళ్దాము మంచిగా వీడియోలు తీసుకుందాము అనేసరికి ఏదో ఒక నా నెత్తి మీద పడుతుంటుంది. ఒకసారి ఫోన్ పగిలిపోవడము, ఇంకోసారి ఇంకేదో అవ్వడము, అందులో ఫోన్ పగిలిపోవడం ఒకటి మెయిన్. అది నేను అట్లాంటివి చెప్పుకోను, బైక్లో వెళ్ళేటప్పుడే పడిపోయింది, అవి నా ప్రాబ్లమ్స్, అది నేను చూసుకోవాలి చెప్పుకోను నా ప్రాబ్లమ్స్.
చెప్పుకొని ఇట్లా సింపతీసు అవన్నీ నాకు నచ్చదు. ఏదన్నా డైరెక్ట్గా వీడియో చేసామా, మన వాళ్ళకి నచ్చిందా, అది చేయడమే. నా వీడియోస్ ఏంటంటే కొన్ని కొన్ని రియల్ ఉంటాయి, కొన్ని కొన్ని స్క్రిప్టెడ్ వీడియోస్ ఉంటాయి. మీకు ఏం కావాలి వీడియో చూసే వాళ్ళకి? వీడియో చూసే వాళ్ళకి ఎంటర్టైన్మెంట్, ఒక మంచి ప్లేసెస్ అవి చూపించాలి. మనం మంచి ప్లేసెస్ చూపించలేనప్పుడు మనకి మనం ఏదో ఒక ఎంటర్టైన్మెంట్ అన్నా ఇవ్వాలి కదా, లేదా ఏదో ఒక మోరల్ మోరల్ వీడియోస్ టైప్స్ అన్నా తీయాలి. ఇలా చేయొద్దు, ఇలా ఉంటారు, ఇలా ఇలా చేస్తారు రోడ్స్లో అని ఆ టైప్లో వీడియోస్ అన్నా తీయాలి కదా. అందుకని అలా చేస్తూ ఉంటాను అప్పుడప్పుడు. ఇప్పుడు ఈ బైక్ది మ్యాటర్ కూడా ఎందుకు చెప్తున్నానంటే, నేను ఇంకా నుంచి యూట్యూబ్ అయితే ఆపేస్తున్నా. ఇంకా నుంచి నా ఛానల్లో వీడియోస్ అయితే రావు. ఇన్స్టాగ్రామ్ కూడా అయితే ఎత్తేస్తున్నాను, అన్నీ లిఫ్ట్ చేసేస్తున్నాను. యూట్యూబ్లో వీడియోస్ రావు, ఇన్స్టాగ్రామ్లో వీడియోస్ రావు. మెయిన్లీ ఆ వెహికల్ని మెయింటైన్ చేయడం నా వల్ల అయితే కాదు, ఎందుకంటే మేము ఒక సాదా సీదా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. మీరేదో రిచ్ అమ్మో భయంకరంగా అనుకుంటారు. సాదా సీదా మిడిల్ క్లాస్ ఫ్యామిలీ. నేను వీడియోస్ తీసేది జస్ట్ పెట్రోల్ కొట్టించుకుంటాను, దానికి ఎంత కావాలో అంత ఇంక ఇంట్లో పెట్టేస్తాను. దాన్ని బైకే తీను, జస్ట్ వీడియో కోసమే తీసేది తిప్పేది నేను. ఇంకా ఆ బైక్ని తీను పెట్టను. అది పెట్రోల్ కొట్టించుకోవడమా, ఇంకా వీడియోస్ తీసుకున్నాం, ఎడిటింగ్ చేసుకున్నాం, వచ్చేసామా, యూట్యూబ్లో అప్లోడ్ చేసాం, అదే నా ప్రాసెస్. ఇంకా ఇంట్లో వాళ్ళు చెప్తుంటారు, ఏందిరా అవసరమా, ఇదా ఇదా ఏదో పొడి చేస్తాం చించేస్తాం అని చెప్పి యూట్యూబ్లోకి వస్తాం. ఫైనల్గా ఇట్లాంటి బ్రేకులు పడితే అప్పుడు క్లియర్ అయిపోద్ది. నేను నాకు ఒక్కసారి ఛాన్స్ ఇస్తే కదా, మీరు ఒక్కసారి ఛాన్స్ ఇస్తే నా నేనేంటో ప్రూవ్ చేసుకోగలుగుతా. అసలుకి వ్యూసే రానప్పుడు ఇంకా నేను ఎంత ప్రూవ్ చేసుకున్నా నాకేం అవసరము? వ్యూస్ వస్తే నేను నేను ప్రూవ్ చేసుకోగలుగుతా. ఎవరెవరికో వ్యూస్ని ఇస్తారు, మంచిగా ఇంత కష్టపడి చేసే వాళ్ళకి మీరు ఎందుకు వ్యూస్ ఇవ్వరు, మీరు ఎందుకు సపోర్ట్ చేయరు? ఇంక ఇవన్నీ చెప్పినా వేస్టే. ఒక్కసారి ఆపేయాలనుకున్నప్పుడు ఇంకా ఆపేయడమే కానీ ఇవన్నీ చెప్పినా వేస్టే గాయస్. ఇది టోటల్గా నా బైక్ అయితే టోటల్గా ఒక ఫుల్ రిపేర్ అయితే అవుద్ది భయంకరంగా. అదైతే నేను ఇప్పుడు ఏంటంటే ఆ బైక్ కూడా సేల్ చేసేస్తాను, చేపిచ్చి అమ్మేస్తాను. బైక్ కూడా కావాలంటే తీసేసుకోండి. మన సబ్స్క్రైబర్స్ మీలో ఎవరన్నా ఉంటే నేను కూడా అప్పుడప్పుడు నాకు నచ్చినప్పుడు ఏదో ఒకటి తోలుకుంటూ ఉంటాను. నా ఎందుకన్నా ఎందుకంటే ఎంతగానో కష్టపడి చేపించాను కదా, నాకు బైక్ మీద అమితమైన ప్రేమ ఉంటుంది నాకైతే నా బైక్ మీద. దానికి ఏమైనా నేను తట్టుకోలేను, ఏదేదో అయిపోద్ది. ఇప్పుడు రెండు మూడు సెంటిమెంట్ డైలాగులు కొట్టి వెనకాల బీజిఎం పెట్టి మిమ్మల్ని కరిగిచ్చేసి వ్యూస్ పెంచుకోవచ్చు. మనకు అవన్నీ రావు. ఏదన్నా స్ట్రైట్ ఫార్వర్డ్, ఒకటి సపోర్ట్తో రాలేదు, ఒకటి పట్టుకొని రాలేదు, ఒకటి ద్వారా రాలేదు. నాకై నేనే వచ్చా, నాకై నేనే వెళ్ళిపోతున్నా. And this is my final video guys. ఇంకా నా ఛానల్లో, నా ఇన్స్టాగ్రామ్లో ఇంకా videos Rao. And this is my final video and last video యూట్యూబ్లో. బడ్జెట్ టైట్ టైట్ అయిపోతూ ఉంటాయి, ఇంకా ప్రతిసారి మనం అప్పు తెచ్చి వీడియోస్ అయితే చేయలేం కదా. అందుకని ఇక్కడతో నా యూట్యూబ్ చాప్టర్ ఎండ్ అయితే చేసేస్తున్నాను. యూట్యూబ్ నుంచి ఒక గిఫ్ట్గా ఒక సిల్వర్ ప్లే బటన్ అయితే వచ్చింది.
లైఫ్లో గుర్తుండిపోద్ది ఉంటుంది ఏదో సాధించామని చెప్పి. And this is my final video. అన్నీ అమ్మేస్తున్నాను, ఫోన్స్ ఇంకా మొబైల్స్, నా గోప్రోస్, చిన్న చిన్న గ్యాడ్జెట్స్, మైక్స్ అవన్నీ అయితే సేల్ అయితే చేసేస్తున్నాను. మీకు ఎవరన్నా కావాలంటే కింద కామెంట్ అయితే చేయండి, నేను అన్నీ ఇచ్చేస్తాను. And this is my final video. Thank you so much guys, మీరు నన్ను ఎంతగానో సపోర్ట్ చేశారు. ఏదైనా నేను సోలోగానే ఇప్పుడు వీడియో తీయడానికి కూడా ఎవరు లేరు, ఎందుకంటే నేను ఒక్కడిగా ఒక్కడనే వచ్చా, ఒక్కడనే వెళ్ళిపోతున్నా. ఇంకా చెప్పడానికి ఏం లేదు. ఇంకా హోప్ you bye.